రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arun agriculture ఛానల్. ఈ మిరప పంట చూడండి ఎంత అద్భుతంగా ఉంది. ఇది వచ్చేసి మనకు వీరాంజనేయ క్యాంపు, బళ్ళారి జిల్లా, బళ్ళారి తాలూకాకు సంబంధించింది. రైతు వచ్చేసి ఎర్రిస్వామి. ఇరవై ఎనిమిది ఎకరాల మిరప పంట అయితే సాగు అయితే చేస్తున్నారు. అయితే రీసెంట్గా ఈయన గత వారం దీంట్లోనే మనకు ఈ ఫెరారీ ఫెరారీ గోల్డ్ అనేది మనకు బిఎన్ క్రాప్ సైన్స్లో ఉంటుంది. ఇది మందు స్ప్రే చేయడం అయితే జరిగిందన్నమాట. ఈ మందు స్ప్రే చేసిన తర్వాత మొక్క అనేది క్వాలిటీ కానీ మనకు బ్రాంచెస్ కానీ పైన వచ్చే గ్రోత్ కానీ ఫ్లవరింగ్ కానీ ఎక్సలెంట్గా రావడం అయితే జరిగింది. అయితే దీన్ని స్ప్రే చేసి కరెక్ట్గా ఐదు రోజులు అయితే అయిందనమాట. దీని గురించి వీడియో కూడా తీసి పెట్టాము. అక్కడ ఉన్నారు చూడండి రైతు చూసుకుంటే కనుక ఎర్రిస్వామి అని చెప్పేసి ఇరవై ఎనిమిది ఎకరాలు బిట్ అయితే ఉంటుంది. వీరాంజనేయ క్యాంపు, బళ్ళారి జిల్లా, బళ్ళారి తాలూకాలో. అయితే ఈ ఫెరారీ ఫెరారీ గోల్డ్ స్ప్రే చేసిన తర్వాత మొత్తం త్రిప్స్ మైట్స్ అన్నీ కూడా కంట్రోల్ అయినాయి. బ్లాక్ త్రిప్స్ అంటే దీంట్లో జంప్ కాంబినేషన్ కలిపి స్ప్రే చేశాడు. మొత్తం బ్లాక్ త్రిప్స్ కూడా కంట్రోల్ అవడం జరిగింది. మంచి పూత వచ్చింది. అదేవిధంగా మనకు సైడ్ బ్రాంచెస్ అని పైన దగ్గర దగ్గర గనుపులు కానీ మంచి క్వాలిటీ కానీ ఎగురు రావడం అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. బిఎన్ క్రాప్ సైన్స్లో ఫెరారీ ఫెరారీ గోల్డ్ అనే మందు స్ప్రే చేయడం వల్ల. అదేవిధంగా ఇదివరకు దీంట్లో అయిన గ్రాండెక్స్ అనే మందు కూడా ఇదే బిఎన్ క్రాప్ సైన్స్లో గ్రాండెక్స్ అనే మందు కూడా స్ప్రే చేయడం జరిగింది. అదేవిధంగా స్పెక్టర్ అనే మందు కూడా స్ప్రే చేయడం జరిగింది. అదేవిధంగా తర్వాత మనకి ఫెరారీ ఫెరారీ కూడా గత వారం స్ప్రే చేయడం అయితే జరిగింది అనమాట. కంటిన్యూషన్గా ఈ మందులు వాడుకుంటూ వచ్చినా కూడా పంట అనేది ఎంత క్వాలిటీగా ఎంత ఎక్సలెంట్గా ఉందో ఒక్కసారి చూడండి, మీరు కూడా అబ్జర్వ్ చేయండి. చాలా బాగా రావడం అయితే జరిగింది అనమాట. రైతు ద్వారా కూడా మాటలు మనం వీడియో తీసి పెట్టడం అయితే జరిగింది. మన ఛానల్లో ఉంటుంది, కావాలంటే వెళ్ళి చూడండి, పూర్తి విషయం అర్థమవుతుంది. కాబట్టి మనం చెప్పే మందులు స్ప్రే చేయడం వల్ల రిజల్ట్స్ అనేవి విధంగా ఉంటాయి. మేజర్గా ఫెరారీ ఫెరారీ గోల్డ్ అనేది మనకు పై ముడత కింద ముడత కొసలని ఎర్రగా అయిపోయి మాడిపోతూ ఉంటాయి కదా, అలాంటిని సమర్థవంతంగా నివారించడానికి, అదేవిధంగా మంచి పూత రావడానికి, కాపు సెట్టింగ్కి, దాంతోపాటు గ్రోత్ న్యాచురల్గా ఎక్సలెంట్గా రావడానికి, దగ్గర దగ్గర కనుపులు రావడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది ఇది. చాలామంది రైతులు మనకు బళ్ళారి సరౌండింగ్ ఏరియాలో ఈ సిద్ధనహల్లి కానీ, అదే మనకు శంకరమండ విలేజ్ కానీ, అదేవిధంగా మనకు ఈ వీరాంజనేయ క్యాంప్ కానీ చాలా చోట్ల రైతులు కొన్ని వేల వందల ఎకరాలకి ఇప్పటికే వాడడం అయితే జరిగింది. వాడిన తర్వాత రిజల్ట్స్ అనేవి ఈ విధంగా ఉన్నాయి. కాబట్టి మనం చెప్పే మందులు వాడుకోవడం వల్ల దానికి నిదర్శనంగానే ఇలా ఉంటాయన్నమాట పంటలు చూసుకుంటే కనుక. కాబట్టి మనం చెప్పే మందులు వాడుకుంటే మంచి ఫలితాలు రావడానికి కానీ ఉంటాయని చెప్పడానికి నిదర్శనమే ఈ ఫీల్డ్. ఇంకా ఫర్దర్గా దీని గురించి కంప్లీట్ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. ఖచ్చితంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో బ్లాక్ త్రీ సమస్య, మైట్స్, ఎర్రనల్లి సమస్య ఎక్కువ ఉంది, కాపు కూడా సెట్టింగ్ కావాలి. కాబట్టి ఖచ్చితంగా రైతులు ఈ ఫెరారీ ఫెరారీ గోల్డ్ కనుక వాడుకుంటే కనుక ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి అయితే అవకాశం ఉంటుంది. మీరు దాంట్లో బ్లాక్ త్రీస్ సమస్య ఎక్కువ ఉంటే జంప్ కలిపి స్ప్రే చేసుకోండి, ఇంకా మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ మందులు చూసుకుంటే కనుక మనం చెప్పే మందులు బళ్ళారి ఏరియాలో మనకు మీనాక్షి సర్కిల్ నుంచి కేసీ రోడ్లో వెళ్తే శ్రీనివాస్ హాస్పిటల్ ఆపోజిట్లోనే మనకు అమ్మ అగ్రోజెన్స్ అని చెప్పేసి ఉంటుంది. అక్కడ మీకు అవైలబుల్ అయితే ఉండడం అయితే జరుగుతుందన్నమాట. కురుగోళ్ళు చూసుకుంటే సన్నిధి ఎంటర్ప్రైజెస్ అని చెప్పేసి ఉంటుంది. అక్కడ కూడా మనకు ఈ మందులు అవైలబుల్ అయితే ఉంటాయన్నమాట. శంకరబండలో మనకు అమ్మ అగ్రోజెన్స్ అని చెప్పేసి కూడా ఉంటుంది. అక్కడ కూడా ఈ మందులు అయితే మీకు అవైలబుల్ అయితే ఉంటాయి. ఇది వీడియో అయితే కనుక thank you అండి.